ఆమె ఎద్దులు, ఎద్దులు ఆమెయేను.
బండ ఈ పక్కే ఉండదు స్వామి. ఐదో జత వారు కాణిపాక వరసిద్ధి వినాయక స్వామి ఆశీస్సులతో బొజ్జ విద్యావేపుల్ రెడ్డి గారు, రుక్కవారిపల్లి గ్రామం, కడప రూరల్, వైఎస్ఆర్ కడప జిల్లా వారి జత రెడీగా ఉండాలి.
ఇప్పుడు కోర్టుకు వచ్చి ఆడేశారు వాళ్ళకి. ట్రాక్టర్ ఇనికి పెట్టి ప్రతాప అయ్యా, మీరు పక్క పోనీ డ్రైవర్ మళ్ళీ బండి.
4 జతల కోడళ్లు పోషిస్తున్నాము. శ్రీమతి కట్టుబడి రోలి మేడం గారు, అలగనూరు గ్రామం, మిడుతూరు మండలం, నంద్యాల జిల్లా. పేరు డబ్బులు అన్ని ఆమె కానీ ఎద్దులు పోషిస్తున్నట్టు మాత్రం పొగరచేటి సాయి గణేష్ శర్మ గారు, శ్రీపాడు బాపనయ్య, ఆయన 10 గ్రామాలకు పౌరోహితుడు, ఆయన ఇంటి దగ్గరే ఉంటున్నారు.